అదేవిధంగా మన నిడిగొండ గ్రామ ఉప సర్పంచ్ మరియు మూడవ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీ గంగిడి లక్ష్మారెడ్డి గారిని ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. మన నిడిగొండ గ్రామ సెక్రటరీ అయినటువంటి శ్రీ మధు గారిని అతిథిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. మన నిడిగొండ గ్రామ విఆర్ఏ శ్రీ వేణు గారిని అతిథిగా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మన నిడిగొండ గ్రామంలో ఫస్ట్ వార్డ్ మెంబర్గా ఎన్నిక కాబడినటువంటి శ్రీ కొలిపాక రాజకుమార్ గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. సెకండ్ వార్డ్ మెంబర్ శ్రీ బొంగు శ్రీధర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఫోర్త్ వార్డ్ మెంబర్ అయినటువంటి శ్రీమతి తిప్పారపు మరియ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తిప్పారపు మరియ గారు. ఫిఫ్త్ వార్డ్ మెంబర్ అయినటువంటి శ్రీ తూడి యాదగిరి గారిని వేదిక సిక్స్త్ వార్డ్ మెంబర్ శ్రీమతి బొల్లపల్లి ప్రవళిక గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సెవెంత్ వార్డ్ మెంబర్ అయినటువంటి శ్రీ చేవెల్లి వీరేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎయిత్ వార్డ్ మెంబర్ శ్రీమతి తిప్పారపు అంజమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Ninth ward member Shrimati Mailarapu Swaroopa గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విద్యార్థిని విద్యార్థులందరూ ఎవరు కేటాయించిన స్థానంలో వారు కూర్చోవాలి, అల్లరి చేయకూడదు. పదవ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీ పల్లపు ఐలయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన నిడిగొండ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ వెంకటేశ్వర సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గ్రామ ప్రముఖ మన గ్రామ ప్రముఖులు అయినటువంటి శ్రీ బిర్రు నరసింహులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గ్రామ ప్రముఖులు శ్రీ తానాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి కవితా శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా వినయంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
మా పాఠశాల దాత, మా పాఠశాల సలహాదారులు అయినటువంటి ఎండి అబ్బాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ చింత విక్రమ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎల్లేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరియు శ్రీ రామచంద్రం లెక్చరర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన మాజీ ఎస్ఎంసి చైర్మన్ శ్రీ మేడ స్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గ్రామ ప్రముఖులైనటువంటి శ్రీ మైలారపు ఆంజనేయులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన నిడిగొండ గ్రామ వివోలు అయినటువంటి శ్రీమతి పావని గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరియు వివో శ్రీమతి శ్రీమతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ వారి వారి కేటాయించిన స్థానాలలో ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన నిడిగొండ గ్రామ వాస్తవులైనటువంటి రిపోర్టర్ కృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ జ్యోతి కిషోర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తదుపరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సభల వారిని తొలి సందేశం ఇవ్వాల్సిందిగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
ఎట్లుంది మనది? ఇది మంచిగా ఉందా?
డెబ్బై ఏడవ దినోత్సవ సందర్భంగా దినోత్సవ సందర్భంగా వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
పర్వాలేదా? అదే.
మరి ఎవ్రీ ఇయర్ ఆనవాయితీగా గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్నాం. చాలా మందికి స్వాతంత్ర దినోత్సవం అంటే తెలుసు, కానీ రిపబ్లిక్ డే అంటే ఏంటో తెలియని పరిస్థితి కొంత ఉంది. మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వస్తే మరి భారతదేశానికి ఒక దిశా నిర్దేశం ఉండాలి, ఒక మంచి పరిపాలనా వ్యవస్థ ఉండాలి, ఒక మంచి సిద్ధాంత ప్రకారం నడిచే ఒక వ్యవస్థ ఉండాలి అని చెప్పేసి మరి నలభై ఆరులో భారత రాజ్యాంగాన్ని రూపొందించుకోవడానికి బీజాలు వేయడం జరిగింది. అట్లా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు, అంటే సుమారు మూడు సంవత్సరాల పాటు కృషి చేసి రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడైన రాజే రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన డ్రాఫ్టింగ్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్పర్సన్ అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఒక చక్కని రాజ్యాంగాన్ని మనం రూపొందించుకోవడం జరిగింది. పిల్లలు, మీ ముందు ఒక రాజ్యాంగ పీఠిక కనిపిస్తా ఉంది. అక్కడ సావిత్రిబాయి పూలేకి ముందు ప్రియాంబుల్ కనిపిస్తా ఉంది. దాంట్లో ఏముంది అంటే, భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని ఒక సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామ్య లౌకిక విలువలు కలిగిన ఒక సామ్యవాద వ్యవస్థ వైపుగా నడిపించేందుకు గాను మాకు మేముగా తయారు చేసుకున్న ఒక మౌలిక చట్టమే ఈ రాజ్యాంగము, మాకు మేముగా సమర్పించుకుంటున్నామని చెప్పేసి ఆ ప్రియాంబుల్లో రాసి ఉంది. ఇక్కడ గణతంత్ర అనే ఒక పదం ఉంది. గణము అంటే పరిపాలకుడు ప్రజల చేత ఎన్నికవుతాడు. గతంలో భారతదేశంలో ఆ వ్యవస్థ లేదు. రాజు చనిపోతే రాజు తర్వాత అతని పెద్ద కుమారుడు అధికారంలో రావడం, రాజరిక వ్యవస్థ అనేది ఉన్నది. నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది, కానీ మనకు పరిపాలనా వ్యవస్థ లేదు. అది ఎప్పుడు స్టార్ట్ అయింది పరిపాలనా వ్యవస్థ? పంతొమ్మిది వందల యాభై నుండి రాజ్యాంగం అమలైన ఈ రోజు నుండి మనకంటూ ఒక చక్కని పరిపాలనా వ్యవస్థ అనేది ఆరంభమైంది. పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఇండిపెండెన్స్ డే అంటేనేమో స్వాతంత్రం వచ్చిన రోజు, గణతంత్రం అంటేనేమో మనదైన పరిపాలనని, మనదైన ఒక ప్రజాస్వామిక వ్యవస్థని, ప్రజల కోసం పనిచేసే ఒక అధికార గణాన్ని ఏర్పాటు చేసుకున్న రోజు ఈరోజు. గుర్తుపెట్టుకోండి, ఎవరు అడిగినా కూడా చకచక సమాధానం చెప్పగలిగే విధంగా మనం ఉండాలి. మరి కార్యక్రమంలో భాగంగా ముందుగా మరి ప్రైమరీ వాళ్ళు కూడా పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము ఎప్పటి నుంచో ఒక కార్యక్రమం చేద్దామని అనుకున్నాము. అందులో ముందుగా ఒక కార్యక్రమం చేసి నెక్స్ట్ కార్యక్రమంలోకి వెళ్దాం. ఇందులో మరి ఈ మధ్యనే నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ పంచాయతీ పరిపాలనా వ్యవస్థ నిర్వాహకులు ఉన్నారు, సర్పంచ్, ఉప సర్పంచ్, అదేవిధంగా వార్డు సభ్యులు ఉన్నారు. వారిని ఎప్పటి నుంచో మేము సన్మానించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. మరి ఒక ఐదు నిమిషాలు ఓపికగా పిల్లలు వింటే మరి వారికి సన్మాన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ముందుగా నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు, గ్రామ మొదటి పౌరులు, వారికి సన్మానం చేయాల్సిందిగా మన ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి వెంకటేశ్వర సార్, అదేవిధంగా మా సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
మన నిడిగొండ గ్రామ ఉప సర్పంచ్ మా చేత చేయబడే సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. నిడిగొండ గ్రామంలో ఫస్ట్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీ కొలిపాక రాజకుమార్ గారిని వచ్చి సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం.
అంటావా? అంటే పడరు కదా.
తర్వాత మాట్లాడుకుందాం.
ఇలా పడతావా?
వీడియో మాటలు వస్తాయి.
సెకండ్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీ బొంగు శ్రీధర్ గారిని వేదిక మీదకి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాను.
Live live YouTube live. ఎందుకు అట్లా నాకు?
ఫోర్త్ మెంబర్ అయినటువంటి ఫోర్త్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీమతి తిప్పారపు మరియా గారిని వేదిక మీదకి వచ్చి సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. ఫిఫ్త్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీ తూడి యాదగిరి గారిని వేదిక మీదకి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. సిక్స్త్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీమతి బొల్లపల్లి ప్రవళిక గారిని వేదిక మీదకి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఈ ఫోటోనే ఇవాళ మంచిగా వస్తలేదు మొబైల్.
సెవెంత్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీ చేవెల్లి వీరేష్ గారిని వేదిక మీదకి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాను. ఎయిత్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీమతి తిప్పారపు అంజమ్మ గారిని వేదిక మీదకి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాను.
నైన్త్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీమతి మైలారపు స్వరూప గారిని వేదిక మీదకి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాను. టెన్త్ వార్డు మెంబర్ అయినటువంటి శ్రీ పల్లపు ఐలయ్య గారిని వేదిక మీదకి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాను. నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్ అందరికీ కూడా మా పాఠశాల తరపున అందరికీ కూడా all the best and congratulations తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా పాఠశాల వైపు కనిపించాలని కోరుతూ నెక్స్ట్ మా ప్రధాన ఉపాధ్యాయుల గారు నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను.
ఒక చిన్న గ్రూప్ ఫోటో మిత్రులు కోరుతా ఉన్నారండి. శాలువాలతోటి కొంచెం ఒక అడుగు ముందుకు.